ఫ్రెండ్స్, మమ్మీ డాడీ అయితే ఏం చేస్తారు చూద్దాం. మమ్మీ మా డాడీ ఏమో చూస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు? ఫోన్ చూస్తున్నావు, ఏం చూస్తున్నావు? వల్ల
ఇగో ఇది ట్రెండ్ అవుతుంది అసలుకి.
నాకు చేయొచ్చు మమ్మీ, నాకు చేయొచ్చు.
అసలు ఎట్లా చేయాలా, నీకు చేయొచ్చా?
చెప్పు, లైట్ ఉంటుంది కదా సెల్లు.
అసలు ఎంత బాగుంది. ఒక పసుపు పసుపు వేసిరల్లా ఒక గ్లాసు అంతే కదా.
ఫ్రెండ్స్ నేను చెప్పను ఫ్రెండ్స్, ఎట్లా తెలుసా?
అమ్మాయి క్యూట్ ఉంది.
మరి మా డాడీ ఎందుకు కనిపిస్తున్నా?
డాడీ కాకరకాయ ఫ్రై చేయాలి కదా, ఇంకో అందుకోసం అయితే కాకరకాయ విసుకుతుంది. కొంచెం చేదు ఉంటుంది కదా, ఉప్పు పసుపు వేసి పిసికితే బాగుంటుంది. టేస్ట్ కూడా ఉప్పు కూడా మంచిగా పట్టి ఉంటుంది. ఇంకా డాడీ చేయాలి, డాడీ ఉన్నప్పుడు డాడీ చేయాలి కదా. అమ్మో ఇక ఎమ్మటే ఇక వీడియో తీసుడే, ఇక వీడియో తీసుడేనా. ఈ పిల్లలు ఉన్నారే పిశాచులు. అదే నేను ఎన్ని వీడియోలు తీసినా కానీ ఒక వీడియో కూడా తీదురా.